హాయ్ ఫ్రెండ్స్, నిన్న మేము జూపార్క్ వెళ్ళాం. పెట్టడానికి వీడియో నిన్న లేట్ అయిపోయింది ఎడిట్ చేయడానికి. అదే మా అన్న వదిన వచ్చారు, వాళ్ళ పిల్లలు కొంచెం అల్లరి చేస్తారని మాట్లాడడానికి కొంచెం టైం దొరకదు. ఈ నెమలి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఇప్పుతుందో. మేము వెళ్ళేటప్పుడు ఆల్రెడీ ఇప్పింది, మా అమ్మ మమ్మల్ని చూసి బంద్ చేసి మళ్ళీ ఇప్పింది ఫ్రెండ్స్. చాలా గట్టిగా కూడా అరుస్తుంది. దీని వెనకాల ఇంకోటి ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, ఎట్లా తిరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఈ జూపార్క్ వెళ్ళినాం నిన్న. అది ఈరోజు నిజంగా లైవ్లో కూడా చూసిన ఫ్రెండ్స్. మా ఇంటికాడ వచ్చింది ఒక నెమలి, ఆడదిలా ఉంది, వెళ్ళిపోయింది, పారిపోయింది. మా ఇంటి సైడ్ కొంచెం ఖాళీ స్థలం ఉంటుంది, ఆడికి వచ్చింది ఫ్రెండ్స్. ఈ వైట్ నెమళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏనుగులు చూడండి ఫ్రెండ్స్, ఇది తొండం ఇచ్చుకుని దీని వెనకాల తొండం ఇచ్చి నేలకు కొడుతుంది ఫ్రెండ్స్. నేలకు కొడుతుంటే ఎంత సౌండ్ వస్తుందంటే మన డ్రమ్ కేసు కొడితే సౌండ్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్, అట్లా వస్తుంది. ఇందులో టొటాయిస్ ఉన్నాయి, ఇంకా మన వాలుగులు అంటాం చూసిన ఫ్రెండ్స్, మన తాబేళ్ళు అంటాం కదా, టొటాయిస్ అంటున్నాను నేను. అయ్యే వాలుగులు. ఇంకా అట్లా పాప్కార్న్ వేసిన డాడీ నేను ఎంత పెద్దగా ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. మా డాడీ నేను పాప్కార్న్ వేసి ఎంత వాలుగులు ఎంత పెద్దగా ఉన్నాయి ఒక్కోటి. ఈ తాబేళ్ళు కూడా చాలా పెద్దవి కూడా ఉన్నాయి దీంట్లో, పెద్ద పెద్ద. ఇన్ని పాప్కార్న్ వేసినాం అంతే, దెబ్బకి అన్నీ వచ్చేసినాయి ఫ్రెండ్స్ బయటికి. ఇప్పుడు నేను లవ్ బర్డ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి అక్కడ, మన ఇంట్లో పెంచుకునే లవ్ బర్డ్స్ కూడా పెంచారు ఫ్రెండ్స్ దాంట్లో. చాలా బాగున్నాయి జూపార్క్ మొత్తం. ఈ రెండు చూడండి ఫ్రెండ్స్, జోడీలో ఉన్నాయి, ఆ రెండు ఆడనే కూర్చున్నాయి. ఇది తెలుసుగా ఫ్రెండ్స్, చాలా రేర్గా దొరికితే యూఎస్లో ఉంటుందంట. రేట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, చాలామంది పెంచుకుంటారు ఇవి కూడా. ఇది అందులోనే వేరే జాతి ఫ్రెండ్స్, కలర్ వేరే, రెయిన్బో కలర్. ఇది గ్రీను ఎల్లో అంట ఫ్రెండ్స్ కలర్. ఇవి మనకి తెలుసుగా ఫ్రెండ్స్, ఇగ్వానాస్ అంటాం కదా, ఇగ్వానాలు కూడా ఉన్నాయి. ఈ పైథాన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చిన్న నాగపాము, ఇంకా చాలా చాలా పామ్స్ ఉన్నాయి. ఇదేమో అది ఉడుము అంటాం, దీని పేరు ఏదంటారు బల్లి, నాకు అంత ఐడియా లేదు. దీంట్లో గుడ్ల గూపు ఉంది చూడండి ఫ్రెండ్స్, ఆ మూల. దీంట్లో చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద పెద్ద గుడ్ల గూపలు కూడా ఉన్నాయి. చీకట్లో కనిపిస్తున్నాయి, మేము చీకట్లోకి వెళ్ళినా. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.